ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఒకటి యొక్క లెక్క గురించి చెప్తున్నారు. అంటే ఒకటి యొక్క లెక్క ఎలాగుండాలి అని. అంటే ఒక్క బాబా ప్రేమలో లవలీనమై ఉండటం, ఒకే బాబా, బాబాయే ప్రపంచం, దినచర్య అంతా ఒక్క బాబాతోనే. సంబంధ సంపర్కంలో ఉన్నా ఎందరితో ఉన్నా సరే ఏకీమతం అంటే ఒక్క బాబాతోనే సంబంధాన్ని జోడించి ఉండడం అనమాట. అంటే ఒకటి యొక్క లెక్క గురించి చెప్తున్నారు బాబా ఈ మురళిలో. అంటే పూర్తిగా అన్ని విషయాలలో ఒక్క పరమాత్మతో సంబంధం జోడించడం, ఇమిడిపోవడం అన్నమాట. ఆ ప్రేమలో ఇమిడిపోవడం అని. ఒక్క బాబాను పొందామంటే సర్వం పొందేసినట్లే. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? స్నేహంలో లవనీ లవలీనమైన పిల్లలతో అతి మధురమైన బాబా మాట్లాడుతున్నారు. ఈరోజు సహజయోగి సదా సహయోగి పిల్లలను చూసి హర్షిస్తున్నారు. అన్ని వైపుల నుండి వచ్చిన బాబా యొక్క పిల్లలు ఒకే బలం, ఒకే నమ్మకం, ఒకే మతం, ఏకీరసి ఒకే ఒకని గుణాలే పాడుతున్నారు. ఒకనితోనే సర్వ సంబంధాలు నిలుపుకుంటున్నారు. సదా ఒకనితోనే ఉంటున్నారు. ఒకే ప్రభు పరివారము యొక్క ఒకే లక్ష్యం, ఒకే లక్షణాలు, సర్వలను ఒకే శుభ మరియు శ్రేష్ఠ భావనతో చూస్తున్నారు. సర్వులను ఒకే శ్రేష్ఠ శుభకామన ద్వారా ఉన్నతంగా ఎగిరింపు చేస్తున్నారు. ఒకే ప్రపంచం, ఒకే ప్రపంచంలో సర్వప్రాప్తులను అనుభవం చేసుకుంటున్నారు. బాబాయే మనకు ప్రపంచం అంటే ఒకే ప్రపంచంలో మనం సర్వప్రాప్తులను అనుభవం చేసుకుంటున్నాం కదా. కళ్ళు తెరుస్తూనే ఒకే బాబా, ప్రతి పని చేస్తూ ఒకే బాబాని తోడుగా రాత్రి సమాప్తి చేస్తూ ఒకని ప్రేమలోనే లవలీనమై అవుతున్నారు. ఒకనితోనే లవలీనమై అవటం అంటే ఒకని స్నేహమైన ఒడిలో ఇమిడిపోతున్నారు అని అంటున్నారు. ఒకని స్నేహంలో కదా ఇమిడిపోతున్నాం. రాత్రి పగలు ఒకనితోనే దినచర్యను గడుపుతున్నారు. సేవ సంబంధంలోకి వస్తూ, పరివారం యొక్క సంబంధంలోకి వస్తూ కూడా అనేకతలో ఒకరిని చూస్తున్నారు. ఒకే బాబా యొక్క పరివారం ఒకే బాబానే సేవ కోసం నిమిత్తంగా చేశారు అని విధితో అనేకులు సంబంధ సంపర్కంలోకి వస్తూ అనేకులలో కూడా ఒకరినే చూస్తున్నారు. చూస్తున్నారా? అనేకులలో కూడా ఒక్క బాబానే చూడాలి.
అదే బాబా అంటున్నారు. ఒకటి యొక్క లెక్క గురించి చెప్తున్నారు. హీరో పాత్రధారి అయ్యి జీవితంలో పాస్వితానర్ అయ్యే జీవితంలో నేర్చుకునేది ఏమిటి? ఒకటి యొక్క లెక్క అంతే. పాస్వితానర్గా అవ్వాలంటే మనం ఇక్కడ నేర్చుకున్నది ఏంటి? ఒకటి యొక్క లెక్క అంతే అంటున్నారు బాబా. ఒకరిని తెలుసుకున్నారు అంటే అన్నీ తెలుసుకున్నట్లే కదా, అన్నీ పొందినట్లే కదా. ఒకటి అనేది రాయటం, నేర్చుకోవటం, స్మృతి చేయటం అన్నిటికంటే సరళమైనది మరియు సహజమైనది. భారతదేశంలో కూడా ముగ్గురు నలుగురు విషయాలు చేయకండి, ఒకరి విషయమే చేయండి అని చెప్తారు కదా. ముగ్గురు నలుగురు విషయాలు వింటే ఏమవుతాయి? అవ్వదు కదా. అది ఒక్క బాబా విషయం అంటే బాబా ఏది చెప్తే అది. ఒక బాబా తప్ప ఇంకెవరూ లేరు. ఈ ఒక్కనిలోనే లవలీనమై ఉండడం అంటున్నారు బాబా. అయితే ఒకరినే తెలుసుకోవడం చాలా సహజం. ఇక్కడ ఏం నేర్చుకుంటున్నారు? ఒకటి నేర్చుకుంటున్నారు కదా. ఒకటిలోనే కోట్ల ఇమిడి ఉన్నాయి, ఒకరిలోనే కోట్ల ఇమిడి ఉన్నాయి అంటున్నారు బాబా. అందువలన బాప్దాదా ఒకటి యొక్క సహజ మార్గాన్ని చెప్తున్నారు. ఒకటి యొక్క మహత్వాన్ని తెలుసుకోండి, మరి మహానుగా అవ్వండి. ఒక బాబాని తెలుసుకోండి, బాబా మహత్వాన్ని తెలుసుకొని మహానుగా అవ్వండి అంటున్నారు. నలుగురు ముగ్గురు విషయాలు ఇక్కడ అనౌన్స్ వే వేస్ట్. నలుగురు ముగ్గురు విషయాలు వినకండి. బాబా ఏదైతే చెప్తున్నారో అది మాత్రమే వినండి, మహానుగా అవ్వండి అంటున్నారు. మొత్తం విస్తారమంతా ఒకటి ఒకటిలోనే ఇమిడి ఉంది. మొత్తం జ్ఞానం వచ్చేసింది కదా. డబల్ విదేశీయులు ఒకటి గురించి బాగా తెలుసుకున్నారు కదా, మంచిది. ఈరోజు కేవలం వచ్చినటువంటి పిల్లలకు గౌరవం ఇవ్వడానికి, స్వాగతం చేయడానికి ఒకటి యొక్క లెక్క గురించి చెప్పాను బాబా అంటున్నారు. ఈరోజు బాబా కేవలం కలుసుకునేటందుకే వచ్చారు. అయినప్పటికీ ఈ రోజు లేదా నిన్న వచ్చిన పిల్లల నిమిత్తం ఏదో ఒకటి చెప్పాను. బాబాదాకు తెలుసు, స్నేహం కారణం చాలా శ్రమ చేసి రావటానికి సాధనాలను తయారు చేసుకుంటున్నారు. పిల్లల శ్రమకు బాబా యొక్క కోటాను కోట్ల ప్రేమ వెంట ఉంటుంది. అందువలన బాప్దాదా కూడా స్నేహం మరి స్వర్ణం మహావాక్యాలతో పిల్లలందరినీ స్వాగతం చేస్తున్నారు. బాబా ఈరోజు ఏం చెప్పారంటే ఒకటి యొక్క లెక్క గురించి చెప్పారు. ఒక్క బాబాని తెలుసుకొని, ఒక బాబా మహత్వాన్ని తెలుసుకొని మహానుగా అవ్వండి. ముగ్గురు నలుగురు విషయాలు ఇక్కడ పనికిరావు అంటున్నారు. ఎందుకంటే బాబాను పొందామంటే సర్వం పొందేసినట్లే, బాబాను పొందామంటే కోటాను కోట్లు పొందేసినట్లే. అందుకే మీ దినచర్య అంతా ఎవరితో ఉండాలి? ఒక్క బాబాతోనే ఉండాలి, ఒక్క బాబాతోనే లవలీనమై ఉండాలి. అప్పుడు మీరు పాస్ విత్ అనర్గా అయిపోతారు అని బాబా అంటున్నారు. ఒకటి ఒకటి యొక్క లెక్క అంతే.
అంటున్నారు. మీ ప్రపంచమే ఏంటి? ఒకటి యొక్క లెక్క అని బాబా అంటున్నారు. ఓం శాంతి.